చేస్తున్నాం, ఎవరు కూడా మాట్లాడకుండా జాగ్రత్తగా వినండి. ప్రకటన గ్రంథం పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. అంతటా ఇప్పటి నుండి ప్రభునందు మృతునందు మృతులు ధన్యులని వ్రాయమని పరలోకం నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులు. ధన్యులు అనగా మరి మన పరిభాషలో సాధారణంగా మరి ఉపయోగించేటువంటి ఒక మాట అదృష్టవంతులు అని చెప్పొచ్చు కూడా. బ్లెస్సెడ్ పీపుల్ అని ఇంగ్లీష్లో ఉంటుంది. అంటే ఆశీర్వదించబడినటువంటి లేకుంటే అదృష్టవంతులైనటువంటి వారు ఎవరు అంటే ప్రభు నందు మృతి నొందేటటువంటి వారు. సహోదరుడు మోషే గారు చక్కటి దైవజనుని యొక్క పేరు బైబిల్ గ్రంథంలో మోషే ఒక గొప్ప దైవజనుని యొక్క పేరు. మరి ఆ పేరు కలిగినటువంటి మోషే కూడా తాను ప్రభువులో నిద్రించినాడు. దాన్ని బట్టి తాను ధన్యుడు, అదృష్టవంతుడు అని చెప్పవచ్చును. మనిషి మరణము అదృష్టం ఎలా అవుతుంది? మనిషి యొక్క జన్మము సంతోషాన్ని కలిగిస్తుంది. మనిషి జీవితంలో ఏదో సాధించినప్పుడు సంతోషము, ధన్యులు. నీకేం చాలా అదృష్టవంతుడి, గవర్నమెంట్ ఉద్యోగం ఉంది, నీకేం అదృష్టవంతుడి ఇల్లుంది, నీకేం అదృష్టవంతుడి పొలం ఉంది, నీకేం అదృష్టవంతుడివి, నీకు ఇది ఉంది అది ఉంది అని చాలాసార్లు మనం లోకంలో చెప్పుకునే వారంగా ఉంటాం. కానీ అన్నిటికంటే ముఖ్యంగా ఎవరు అదృష్టవంతులు అంటే ప్రభునందు నిద్రించేటువంటి వారు, ప్రభునందు ఉండి నిద్రించినటువంటి వారు ధన్యులు. ఎందుకు వారు ధన్యులు, ఎందుకు వారు అదృష్టవంతులు అంటే భూమి మీద ఉన్నప్పుడే వారు ధన్యులుగా చేయబడిన వారుగా ఉన్నారు. భూమి మీద ఉన్నప్పుడే మోషే ధన్యుడిగా చేయబడ్డాడు. కీర్తనలు ముప్పై రెండులో ఆ ధన్యత మనం చూస్తాం. కీర్తనలు ముప్పై రెండవ కీర్తనలో మరి భూమి మీద మరి మోషే సజీవ లెక్కలో ఉండినప్పుడే, బ్రతికి ఉండినప్పుడే మరి ఈ యొక్క కార్యము తనలో జరిగిందని నమ్ముచున్నాను. ముప్పై రెండవ కీర్తన మొదటి రెండు వచనాల్లో తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. బైబిల్ గ్రంథంలో ఎవరు ధన్యులు, ఎవరు అదృష్టవంతులు అని అంటే పాప క్షమాపణ పొందినటువంటి వారు ధన్యులు. ప్రభునందు మృతి నొందే మృతులు ఎలా ధన్యులంటే వారు బ్రతికున్నప్పుడే పాప క్షమాపణ పొందడం. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఈ లోకంలో జన్మించిన మానవులని మనమందరం కూడా చెప్పి నేను కానీ వింటున్న మీరందరూ కూడా ఈ సమాధి కార్యక్రమానికి చేరువచ్చినటువంటి బంధువులు, రక్త సంబంధులు, సంఘస్థులందరూ కూడా మనమందరం కూడా ఈ భూమి మీద ధన్యులంగా ఏది ధన్యత, ఏది అసలైన అదృష్టం అంటే పాప క్షమాపణ పొందడం. పాపాలు క్షమించబడడం అనేది చాలా గొప్ప అదృష్టము, ఆశీర్వాదకరము, ధన్యకరము. ఎందుకొరకంటే పాపానికి చాలా నష్టం ఉంది, పాపం ద్వారా చాలా గొప్ప ప్రమాదం ఉంది.
పాపము చేయువాడు పాపమునకు దాసుడు అని రాయబడింది. పాపము వలన వచ్చు జీతము మరణము, నిత్య నరకమని రాయబడింది. ఈ లోకంలో నేను పాపిని కాదు కదా అని నువ్వు అనుకున్నంత మాత్రాన సరిపోదు. బైబిల్ గ్రంథం చెప్తున్నది ఏమంటే ఏ భేదము లేదు, అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని. కులమని, మతమని, జాతి అని, రంగాని భేదం లేదు, కానీ మనమందరం కూడా జన్మతః పాపులమై ఉన్నాము. మన క్రియల ద్వారా పాపులమై ఉంటున్నాం. మనమందరం కూడా పాపులమే. చెప్పే నేనైనా వింటున్న మీరైనా మనమందరం కూడా పాపులమై ఉన్నాము. కాబట్టి ఈ పాపాలకు క్షమాపణ కలగకుండా ఈ లోకాన్ని విడిచిపెడితే, మరణిస్తే అది చాలా ప్రమాదం. ఎందుకంటే పాపం ద్వారా భయంకరమైన నరకము కాసుకున్నది. మనిషి మరణించిన తర్వాత పాప క్షమాపణ కనుక లేకపోతే నిత్యం అగ్నిగుండములో బాధపడాల్సి వస్తుంది. పాప క్షమాపణ పొందితే పరలోక రాజ్యం, దైవరాజ్యం, స్వర్గరాజ్యం అనేది దొరుకుతుంది. కాబట్టి పాప క్షమాపణ ఎలా కలుగుతుంది? మరి పరలోకం పొందాలి, ఆ స్వర్గం పొందాలి, మోక్షం పొందాలి అంటే పాప క్షమాపణ అవసరమన్నారు. పాప క్షమాపణ ఏం చేస్తే వస్తుంది అని చూస్తే బైబిల్ గ్రంథంలో ఎడ్ల యొక్క మేకల యొక్క రక్తం చిందించటం ద్వారా పాపానికి క్షమాపణ కలగదు, పాపములు తీసివేయబడవు అని చెప్పబడింది. రక్తం చిందింపకుండా పాపానికి క్షమాపణ లేదని రాయబడింది. ఏదో ఎడ్లకే మేకలేక రక్తం పాపాలను తీసివేయటం అసాధ్యమని రాయబడింది. అందుకే సృష్టికర్తైన దేవాదేవుడు, మాట్లాడే దేవుడు, జీవం కలిగిన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, నీతిమంతుడైన దేవుడు, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే ఆ దేవాది దేవుడు, మనలందరినీ సృష్టించిన ఆ దేవుడు, మన కొరకు సమస్తాన్ని చేసిన ఆ దేవుడు, మనం ఈ విధంగా నశించి నరకానికి వెళ్ళడం, మన పాపాలను బట్టి నశించిపోవడం ఇష్టం లేక ఆయన మనల్ని ప్రేమించి మన కొరకు ఈ భూమి మీదకి మానవుడిగా శరీరధారిగా వచ్చాడు. ఆయన వచ్చింది పరిశుద్ధుడిగా ఈ లోకంలో జన్మించినాడు. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా కన్యక గర్భమును ధరించి పాపము లేకుండా ఈ భూమి మీద జన్మించినాడు. మానవులమైన మనమందరం ఈ లోకంలో మనమందరం కూడా జన్మతః పాపులమై ఉన్నాం. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు పాపము లేకుండా ఈ లోకంలో జన్మించినాడు. పాపం లేకుండా జన్మించడమే కాకుండా ముప్పై మూడు సంవత్సరాలు ఇదే భూమి మీద పాపము లేకుండా జీవించినాడు. అంత మాత్రమే కాకు ఒక సవాలు కూడా విసిరినాడు. నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించునని. ఇట్లాంటి ఈ సవాలు భూమి మీద ఎంతో మంది మేధావులు, మహానుభావులు, చరిత్ర పుటలకు ఎక్కిన వారు ఎంతో మంది ఉన్నారు. కానీ ఎవరు ఈ సవాలు విసరలేదు. యేసుక్రీస్తు ప్రభు ఒక్కడు మాత్రమే ఆయన నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించునని చెప్పినాడు. ఆయనను విరోధంగా ఉన్న వారు సైతం కూడా ఆయనలో ఏ పాపం కూడా కనుక్కోలేదు. యేసుక్రీస్తు ప్రభు ముప్పై మూడున్నర సంవత్సరాలు పరిశుద్ధుడిగా జీవించి మనందరి పాపానికి పరిహారం కలగజేయడానికి యేసుక్రీస్తు ప్రభు సిలువలో బలి అయినాడు. యేసు ప్రభు తలలో ముళ్ళ కిరీటం, చేతుల్లో మేకులు, కాళ్ళలో మేకులు, ప్రక్కలో బల్యం, వీపున కొరడ దెబ్బలు, ఇవన్నీ ఆయన ఎందుకొరకు భరించినాడు అంటే ఏం తప్పు చేశాడో కాదు, ఏ తప్పు చేయలేదు ఆయన. గుడ్డి వారికి కళ్ళు ఇచ్చాడు, మూగవారికి మాటలు ఇచ్చాడు, చనిపోయిన వారు లేపినాడు, పక్షవాయువు కలిగిన వారు బాగుపరిచినాడు.
కానీ ఆయన ఏ తప్పిదం లేదు. కానీ ఎందుకంత శిక్షించబడ్డాడంటే నీ నా పాపములే మనం పొందాల్సిన శిక్ష, మనం పొందాల్సిన శిక్ష యేసుక్రీస్తు ప్రభు భరించి మన పాపానికి పరిహారంగా ఆ సిలువలో రక్తం గార్చినాడు. యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేస్తుంది. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం చేసాయా, నీవు దేవుడు అని నమ్ముతున్నా, నేను పాపినని ఒప్పుకుంటున్నా, నా పాపాలు క్షమించండి, మీరు కార్చిన పరిశుద్ధ రక్తంలో నా పాపాలు కడిగివేయండి అని ఈ చిన్నపాటి ప్రార్థన. దీనికి డబ్బులు అవసరం లేదు, దీనికి ఎంతో క్రయం అవసరం లేదు. కేవలం విశ్వాసంతో చిన్నపాటి ప్రార్థన చేస్తే ధన్యులుగా అదృష్టవంతులుగా మార్చబడతాం, పాప క్షమాపణ పొందుకుంటాం. తన అతిక్రమాలకు పరిహారం నందిన వాడు ధన్యుడు. ఈ మోషే గారు తాను ఇదివరకు తన కుమారుడు ఆషేర్ సాక్ష్యం ఇచ్చాడు, చాలా మంది కూడా సాక్ష్యం ఇచ్చారు. ప్రభువులో ఏ విధంగా ఆశ కలిగి ఉన్నాడో, పిల్లల్ని ఏ విధంగా దేవుని సన్నిధికి నడిపించినాడో, వారు మందిరానికి వెళ్ళకపోతే వారిని శిక్షించే విధంగా దేవుని ఇంటికి నడిపించినాడో, దేవుని కొరకు ఎలాగ కానుకలు అర్పించినాడో, ఇవన్నీ సాక్ష్యాలు ఇప్పుడు దాకా ఇంటి దాకా వింటూ వచ్చాం. తన యందు తనకు విశ్వాసం లేకనే ఈ కార్యాలను చేశాడా? లేదు లేదు. తాను ప్రభునందు విశ్వాసం ఇచ్చిన వాడిగా ఉంటున్నాడు. ఈ ధన్యత భూమి మీద ఉన్నప్పుడే పొందినాడు. అయితే ఇక్కడ చేరువచ్చిన మనమందరం కూడా మనలో ఈ పాప క్షమాపణ కలిగి ఉంటే నిజంగా మనలాంటి అదృష్టవంతులు మరొకరు లేరు. ఈ లోకంలో ఎన్ని ఉన్నా పాప క్షమాపణ లేకపోతే ఇవేవి కూడా నిన్ను నరకం నుండి తప్పించవు. రాబో ఉగ్రత నుండి ఆస్తి, ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదని రాయబడింది. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, ఒకవేళ బంధువులుగా రక్త సంబంధులుగా కడ చూపు కొరకు ఇక్కడ సమాధి కార్యక్రమంకి వచ్చిన నీకు పాప క్షమాపణ ఉందా? ఉంటే నీవు ధన్యుడవు, ధన్యురాలు. ఎలా దొరుకుతుంది పాప క్షమాపణ? ప్రభు అని యేసునందు విశ్వాసం ఉంచడం. ప్రభునందు మృతునందు మృతులు ధన్యులు. ఎందుకు మోషే ధన్యుడిగా చేయబడినాడు అంటే ప్రభునందు ఉండి భూమి మీద ఉన్నప్పుడే పాప క్షమాపణ, సజీవులకు ఉన్న పాప క్షమాపణ పొందిన వాడుగున్నాడు. పాప క్షమాపణ పొందిన వాడు మాత్రమే కాకుండా కీర్తన ఎనభై నాలుగులో రాయబడింది, నీ యందు నమ్మిక ఉంచువారు ధన్యులు. దేవుని మీద నమ్మకం ఉంచినాడు. అంత మాత్రమే కాకుండా నీ మందిరము నందు నివసించువారు ధన్యులు. దేవుని ఇంటిని ఎంతో ప్రేమించి ఆ మరి తన కుమారుడు కూడా ఎంక్వైరీ చేసి మందిరానికి వెళ్తున్నారా లేదా కూడా ఎంక్వైరీ చేసినప్పుడు వాళ్ళు ఇరువురు కూడా మందిరానికి క్రమంగా వెళ్తున్నారనే మాట కూడా సాక్ష్యం ఇవ్వబడుతూ వచ్చింది. కాను ఆ భూమి మీద ఉన్నప్పుడు పాపక్షమాపణ పొందినాడు, అలాగనే దేవుని యందు విశ్వాసం ఉంచినాడు, అలాగనే దేవుని మందిరానికి వెళ్ళిన వాడుకుంటున్నాడు. అందుకనే ఇవన్నీ చేయడాన్ని బట్టి తన మరణం ఒక ధన్యతగా చేయబడింది. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ ధన్యతలోనికి నీవు రావాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ యొక్క భౌతిక కాయాన్ని మట్టిలో కలపడానికి మునుపుగా కొన్ని మాటలు చదువుకొని ప్రార్థన చేసుకుంటాం. మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం నలభై రెండవ వచనము నుండి, పున మృతుల పునరుద్ధానమును అలాగే శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును, ఘనమైనదిగా ఘనహీనమైనదిగా విత్తబడి మహిమ గలదిగా లేపబడును, బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడును. ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడును. కాబట్టి ఎందుకు మరి ప్రభునందు మృతునందు ధన్యులు అనగా, ఈ యొక్క దేహం, ఈ శరీరం ఎవరిదైనా, ఇప్పుడు మోసేదైనా మనదైనా ఎవరిదైనా కానీ, ఇది ఎలాంటి శరీరం అంటే బలహీనమైనది, ఘనహీనమైనది, క్షయమైపోయేటువంటిది. కానీ ఇలాంటి దేహమును దేవుని నామనందు విశ్వాసం ఉంచిన ఈ దేహమును ప్రభు నామమును బట్టి విత్తినప్పుడు మరి ఆయన మహిమగల దేహంగా, బలమైన దేహంగా, ఆత్మ సంబంధమైన దేహంగా తాను లేపేవాడుగా ఉంటున్నాడు. పునరుద్ధానం ఉంది. మనిషి చనిపోయిన తర్వాత యేసు ప్రభు తిరిగి లేచినట్టు యేసు ప్రభునందు మృతి నొందిన వారు, చనిపోయిన వారు కూడా తిరిగి లేపబడతారు. ఒకరోజు యేసుక్రీస్తు ప్రభు రాబోతున్నాడు. రాబోయే సమయంలో జరిగేది ఇదే. ఏమంటే ఆయన మధ్యాకాశానికి వస్తాడు. ఆయనందు విశ్వాసం ఉంచి చనిపోయిన వారు లేపబడతారు. ఆయనందు విశ్వాసం ఉంచి బ్రతికిన వారమైన మనమందరం కూడా మార్పు చెందుతాం. దేవునితో సదాకాలం కలుసుకుంటాం. ఈ భౌతిక కాయం ఒకవేళ ఈ రోజు మట్టిలో పెడుతున్నా, ప్రభు వచ్చేదో సంవత్సరం, రెండు సంవత్సరాలు లేకుంటే కొంతకాలం అయిందనుకోండి, ఈ భౌతిక కాయం కుళ్ళిపోయినప్పటికీ దాన్ని సజీవంగా లేపగలిగిన వాడు. అందుకనే బలహీనమైన దేహంగా విత్తబడితే బలమైనది గాను, ప్రకృతి సంబంధమైనది విత్తబడితే ఆత్మ సంబంధమైనది గాను, ఘనహీనమైన అక్ష క్షయమైపోయే దేహాన్ని మట్టికి విత్తబడినప్పుడు ఆయన సజీవమైనది, అక్షయమైనదిగా, మహిమగలదిగా, ఘనమైనదిగా లేపే సజీవుడైన దేవుడై ఉంటాడు. ఆ యొక్క మాటలను బట్టి ఆధారం చేసుకొని ఈ భౌతిక కాయని మట్టికి అప్పగించబోతుంది. దేవుడు ఆ విధంగా సహాయం చేసి నిత్య ఆదరణ కుటుంబ సభ్యులకు అనుగ్రహించి మహిమ పొందును గాక.
ఎవరైనా చివరిసారిగా చూడకపోతే పాట పాడుతుంటారు, దయచేసి చివరిసారిగా చూడండి. ఆ తర్వాత దేవుని సేవకుడు వినయ్ భూషణ్ గారు ప్రార్థన చేస్తారు, సమాధిలో పెట్టేస్తాం. పాట పాడుతుంటాము. ఎవరైతే చివరి కడచూపు చూడలేదో దయచేసి అలాంటి వారు వచ్చి చూసి వెళ్ళొచ్చు. పాట పాడండి త్వరగా.